Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ chicken tandoori. మనం ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా chicken బిర్యానీతో పాటు స్టార్టర్స్ కూడా ఆర్డర్ చేస్తుంటాం కదండి. అందులో chicken tandoori, chicken లాలీపాప్ కూడా ఉంటాయి కదా. రెస్టారెంట్ స్టైల్లో జ్యూసీగా టెండర్గా ఉండే chicken తందూరిని ఎలా చేయాలో చూసేయండి. ఈ chicken tandoori ఈజీగా సింపుల్గానే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బ్లెండర్లోకి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి తీసుకోండి. వీటిని బాగా బ్లెండ్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోండి.
ఇప్పుడు ఒక ప్లేట్
తీసుకొని మన తందూరి chicken కోసం కావాల్సిన chicken పీసెస్ని తీసుకోండి. అందులోకి నిమ్మరసం, ఉప్పు యాడ్ చేయండి. ఇప్పుడు ఈ పీసెస్కి ఉప్పు, నిమ్మరసం బాగా పట్టేలా ఒక త్రీ మినిట్స్ వరకు బాగా మసాజ్ చేసి కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం కర్డ్ తీసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేయండి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ మిరియాల పొడి, తర్వాత చాట్ మసాలా అర స్పూన్, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ చికెన్ మసాలా యాడ్ చేయండి. ఇప్పుడు నిమ్మరసం కూడా కొద్దిగా యాడ్ చేయండి. తర్వాత ఒక స్పూన్ నూనె కూడా యాడ్ చేయండి. తర్వాత వీటన్నిటిని కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని కాసేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ముందుగానే నిమ్మరసం, ఉప్పు కలిపి పెట్టుకున్న chicken పీసెస్కి ఈ మిశ్రమాన్ని యాడ్ చేయండి. బాగా వీటికి పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత వీటిని కాస్ ఒక త్రీ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో ఉంచండి. త్రీ అవర్సే కాదు, ఇంకా ఎక్కువసేపు కూడా ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. ఒక ఎయిట్ అవర్స్ వరకు కూడా ఉంచుకోవచ్చు మీకు టైం ఉంటే. మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదు. తర్వాత ఇప్పుడు మనం గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పచ్చిమిర్చి, నిమ్మరసం, జీలకర్ర, పుదీనా, అలాగే కొంచెం మిరియాల పొడి కూడా తీసుకోండి. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని అందులోకి ఒక్కొక్క ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకొని బాగా బ్లెండ్ చేసుకోండి. అంతే అండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవడమే. ఈ గ్రీన్ చట్నీ అయితే ఇక తందూరి రెసిపీస్కి, టిక్కా రెసిపీస్కి చాలా బాగుంటుంది.
మింట్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కకు తీసుకునేయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని బయటకు తీసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని రోస్ట్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీదకి మందంగా వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ అయితే తీసుకోండి. తర్వాత దానిలోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న chicken పీసెస్ని వేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ప్లేట్లో ఉన్న మిగిలిన మసాలాని కూడా ఈ chicken పీసెస్కి బాగా అంటేలా ఇక్కడ ఇలా తీసుకోవాలి. ఈ స్టేజ్లో మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మూత పెడితే ఇందులో వాటర్ వచ్చేసి గ్రేవీలాగా అయిపోతుంది. సో మూత పెట్టకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు కుక్ చేసుకున్నాక తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల chicken అనేది బాగా కుక్ అవుతుంది లోపల వరకు కూడా. టూ మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు స్మోకీ ఫ్లేవర్ కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే ఒక బొగ్గు తీసుకొని దాన్ని కాల్చి అందులో నెయ్యి వేసి ఈ chicken పీసెస్ మధ్య ఉంచి స్టవ్ ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అలాగే ఉంచాలి. అప్పుడైతే మీకు స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. నాకైతే బొగ్గు దొరకలేదు కాబట్టి నేను అది చేయలేదు. మీకు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చండి. అంతే ఈజీగా chicken tandoori recipe అయితే తయారైపోయింది. ఇలా చేసి చూడండి, పక్కా రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీకు మీ పిల్లలకి అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లోనే హెల్తీగా చేసుకోవడం వల్ల హ్యాపీగా తినచ్చు. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.